ఇది మనం గతంలో రాసాం, గుర్తుంది, ఆల్రెడీ మాట్లాడాము గతంలో, ఒక మూడు నాలుగు నెలల క్రితం అనుకుంటాం బహుశా గతంలో మనం దీని గురించి చర్చించాం. అయినప్పటికీ కూడా ఇప్పటికీ వీళ్ళకి జీతాలు లేవు. బస్తీ దవాఖానా డాక్టర్లకి ఈ రోజుకి జీతాలు లేవు. మెల్లగా ఈ చూస్తుంటే, పరిస్థితి చూస్తుంటే నాకు అనిపిస్తుంది, ప్రభుత్వాలు ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ని లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్ని డెవలప్ చేస్తాం కోసం, వాటికి వా అవి డెవలప్ అవ్వటం కోసం ప్రభుత్వాలు ఇండైరెక్ట్గా ఈ బస్తీ దవాఖానాలని తొక్కేస్తున్నాయని అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే ప్రపంచం అందరూ తెలుగు అందరూ తెలుగు వాళ్ళందరూ దసరా పండుగ చేసుకుంటున్నారు, పాపం వీళ్ళకి మాత్రం దసరా పండుగ లేదా? ఏం పాపం చేశారు వీళ్ళు? నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదంటే అర్థం ఏంటంటే తెర వెనకాల అసలు మొత్తానికే బస్తీ దవాఖానా లేపేసే ప్లాన్ జరుగుతుందేమో నా అనుమానం. లేపేస్తే ఏమవుతుంది, ఆ ప్లేస్లో ప్రైవేట్ వస్తాయి, ప్రైవేట్ వాళ్ళు దోచుకుంటారు, ప్రైవేట్ వాళ్ళు అయితే మీకు ఫండ్స్, ప్రైవేట్ వాళ్ళు అయితే మీకు ముష్టేస్తారు కదా లంచాల రూపంలో. పాపం పేదోళ్ళకి విద్యా వైద్యం అందదనేగా మీ లక్ష్యం. ఇప్పటికే పేదోళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి ఉచిత విద్య నాణ్యమైన వైద్యం అందట్లేదు. ఎక్కడో కొన్ని చోట్ల బస్తీ దవాఖానాల్లో కాస్త కోస్త వైద్యం అందుతుంది పేదోళ్ళకి. మీరు వాటిని కూడా దూరం చేసి మీకు ఏదైనా వస్తే మీరు జావండ్రా బాయ్ అన్నట్టే చేస్తుంది ప్రభుత్వాలు చూస్తుంటే. అంతే కనిపిస్తుంది ఇది. మరి జీతాలు ఇవ్వకపోతే ఎలా నడుపుతారండి వాళ్ళు? ఎలా బతుకుతారు వాళ్ళు? ముందు వాళ్ళు మనుషులే కదా. కొద్ది నెలల క్రితం నాలుగు నెలల వరకు రాని జీతాలు, దీనిపై ఆదా పత్రికలో వ్యాసం వచ్చిన తర్వాత విడుదలైన మూడు నెలల జీతాలు. ఇప్పుడు మళ్ళీ నాలుగు నెలలుగా కాంట్రాక్ట్ డాక్టర్ల జీతాలు లేని దుస్థితి. సగటు మహిళకు ఉచిత బస్సు సౌకర్యం ఉన్నా ఉచిత వైద్యమే మిన్న. మరి డాక్టర్ల జీతాలు లేక రాజీనామాలు చేస్తుంటే ఆ మహిళకు వైద్యం అందించేది ఎవరు? మీరు ఇచ్చిన ఫ్రీ బస్సులో డాక్టర్ బస్ డ్రైవరు కండక్టర్ ఇస్తాడండి? ముగిసిన కాంట్రాక్ట్ యొక్క కొనసాగింపు ఉత్తర్వు జారీలోనూ ఆర్థిక శాఖ జాప్యం. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ బస్తీ దవాఖానాకు డాక్టర్ల జీతం చాలా తక్కువ. బస్తీ దవాఖానా డాక్టర్లపై నోరు మెదపని ప్రతిపక్షాలు. ఇలాంటి విషయాల్లో ప్రతిపక్షాలు కూడా నోరు మెదపు. ఎందుకో తెలుసా? ఈ హాస్పిటల్స్ ఇట్లాంటివన్నిట్లో వీళ్ళకి కూడా కొంత షేరింగ్ ఉంటుంది కాబట్టి. దొంగలు కదా, దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుంటారంటారు చూసారా, అట్లా ఉంటుంది అనమాట. దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకోవటమే. పాపం చూడండి, ఈ ఇది చూసారు ఎట్లా ఉందో ఈ ఫోటో చూస్తే. పండగ వేళల్లో కూడా తమ కష్టార్జిత సొమ్ముకు నోచుకొని దయనీయ స్థితిలో మన రాష్ట్ర కాంట్రాక్ట్ డాక్టర్లు ఉన్నారు. పాపం పండగ, దసరా పండగ ప్రపంచం మొత్తానికి ఉంది, వీళ్ళకి తప్ప. ప్రతిపక్షాలు కూడా మాట్లాడవండి. ఎందుకంటే ఈ హాస్పిటల్స్ మూడు విషయాలు, ఒకటి స్కూల్స్, హాస్పిటల్స్, భూములు. ఈ మూడు విషయాల్లో ప్రభుత్వమా అధికార పక్షమా అట్టేం లేదు, వీళ్ళంతా ఒకటే. రాజకీయ నాయకులు అంతా ఒకటి, అందరు దొంగలే. దోచుకునే విషయం మనకు వస్తే బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి దంచవయ్యా స్పీచ్ దంచమంటే గంట దంచుతాడు ఒక్కొక్కడు. కానీ వెనకాల మాత్రం ఈ దోచుకోవటం విషయంలో మాత్రం ప్రతి ఒక్కళ్ళు సేమ్, అందరూ ఒకటే.
Telangana రాష్ట్రంలోని బస్తీ దవాఖానాలో అంటే ఇవి నేషనల్ హెల్త్ మిషన్ పరిధిలోకి వస్తాయి. వీటిని రాష్ట్రం మరియు కేంద్రం రెండు సంయుక్తంగా నిర్వహిస్తాయి. వీటిని గ్రామాల్లో పల్లె దవాఖానా అని, ఢిల్లీలో మొహల్లా క్లినిక్ అని పిలుస్తారు. ఇతర రాష్ట్రాలు ఇలాంటి దవాఖానా కాంట్రాక్టర్ల నెలసరి జీతం డెబ్బై ఐదు వేల రూపాయలు మొదలుకొని దాదాపు లక్ష వరకు ఉంది. ఇది కాకుండా ప్రతి నెల దాదాపు ఇరవై వేలకు అదనంగా భత్యం కూడా ఇస్తారు. కానీ మన డాక్టర్లు మాత్రం ఇతర భత్యాలు లేకపోవడం కాకుండా నిర్ణయించిన జీతం సైతం కేవలం యాభై ఒక్క వేల రూపాయలు, అది కూడా రావట్లేదు. పక్క రాష్ట్రాల్లో లక్ష దాటిపోతుంది, మన దగ్గర చెప్పింది యాభై ఒకటి వేలు, అది కూడా ఇవ్వట్లేదు. కొద్ది నెలల క్రితం మన డాక్టర్లు నాలుగు నెలల వరకు జీతాలు రాని పరిస్థితి. ఈ యొక్క దుస్థితిని Aadab Hyderabad తన తన పత్రికలో ప్రచురించిన తర్వాత మూడు నెలల జీతాలు విడుదల చేసిన ప్రభుత్వం. కానీ ఇప్పుడు పరిస్థితి మళ్ళీ మొదటికి వచ్చింది. దాదాపు నాలుగు నెలల జీతాలు మన బస్తీ దవాఖానా కాంట్రాక్ట్ వైద్యులకు అందట్లేదు. ఉచిత బస్సు పైన శ్రద్ధ ఉచిత వైద్యంపై ఉండదా అనే మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ఇస్తున్న విషయం తెలిసిందే. ఉచిత బస్సు కొంతమందికి అవసరం అండి. నిజంగా ఈరోజు రాష్ట్రంలో మనం గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి తిరుగుతున్నాం కాబట్టి చెప్తున్నాము, ప్రభుత్వానికి ఉచిత బస్సు ఎవరు కోరుకోవట్లేదు సార్. నిజంగా ఉచిత బస్సు కోరుకోవట్లేదు. మీకు నిజంగా మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలనుకుంటే కొన్ని సర్వీసులు పెట్టండి. ఉదాహరణకి సిటీ లెవెల్లో జిహెచ్ఎంసీ పరిధిలో ఫ్రీ బస్సు పెట్టండి. ఆ తర్వాత మిగతా టైంలో కూడా ఉదయం ఒక ఐదు బస్సులు పది బస్సులు, సాయంత్రం ఒక ఐదు బస్సులు పది బస్సులు ఫ్రీ బస్సులు పెట్టండి. చాలు చాలు, మొత్తం ఫ్రీ పెట్టాల్సిన అవసరం లేదు. ఆ డబ్బుల్ని మీరు ఉచిత విద్యకి ఉచిత వైద్యంకి అందించండి సార్. గ్రామాల్లో మనం అడుగుతున్నాం, మనం వెళ్ళి తిరుగుతున్నప్పుడు వంద మంది మహిళల్ని మనం అడిగితే ఒక్క మహిళ కూడా ఫ్రీ బస్ కావాలని చెప్పట్లా, ఒక్క మహిళ కూడా ఫ్రీ బస్ కావాలని చెప్పట్లేదు. నేనేమంటున్నా, ఫ్రీ బస్ మొత్తానికి ఎత్తేమని నేను అంటల్లా, దాన్ని కొంత లిమిట్ చేయండి, కొన్ని సర్వీసులకు లిమిట్ చేయండి. ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ నుంచి కరీంనగర్కి అనుకోండి, కరీంనగర్కి రోజుకి ఒక యాభై ట్రిప్పులు ఉంటాయి అనుకోండి. ఒక పది ట్రిప్పులు అంటే మార్నింగ్ ఈ టైం వరకు, ఈవినింగ్ ఈ టైం వరకు మాత్రమే ఫ్రీ, అయితే మధ్యాహ్నం రెండు బస్సులు, అట్లా అట్లా ఏదన్నా లిమిట్ చేసి మిగతా బస్సులు టికెట్ పెట్టండి. ఆ డబ్బుల్ని మీరు ఈ ఉచిత వైద్యానికి ఉచిత విద్యకి అందించండి సార్. ఇక్కడ ఇప్పుడు మరి అధికారులు డాక్టర్లకు జీతాలు విడుదల చేయటం విషయంలో మాత్రం చేయటం చేయకపోవటం వల్ల ఏం చేస్తున్నారు, ఆ వైద్యులు రాజీనామా చేసి ప్రైవేట్ హాస్పిటల్లో ఉద్యోగం చూసుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఈ బస్తీ దవాఖానాలన్నీ రోగులతో కళకళలాడుతుంటే డాక్టర్లు లేక వెలవెలబోతుంటాయి. అప్పుడు ఆ సగటు మహిళకు వైద్యం చేసేది ఎవరు? ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చిన కృతజ్ఞత కంటే వైద్యం అందించేదన్న బాధ వీళ్ళలో ఎక్కువగా ఉంటుందండి.
ఈ బస్తీ దవాఖానాలో పనిచేసే కాంట్రాక్టర్లు, డాక్టర్ల ఉద్యోగ కాలపరిమితి ఏడాది వరకు ఉంటుంది. ఆ గడువు ముగిన సమయానికి మన రాష్ట్ర ఆర్థిక శాఖ వారు వారి యొక్క కాంట్రాక్ట్ కొనసాగించడానికి ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంటుంది. గతంలో చూస్తే మన రాష్ట్ర ఆర్థిక శాఖ ఈ ఉత్తర్వులు జారీ చేయడంలో జాప్యం చేసిందని, తదనుగుణంగా జీతం మూడు నెలలకు పైగా ఆలస్యమైందని కొందరు డాక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఈసారి చూస్తే ఈ మధ్యనే ఉత్తర్వులు జారీ అయినప్పటికీ ఇంకా జీతాలు విడుదల కాకపోవడానికి కారణాలు ఏంటో తెలియట్లేదు. ఈ సాంప్రదాయాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం మొదలు పెడితే దాన్ని ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ హస్తగతం చేసుకుంది. మరి మన ఆర్థిక శాఖ ఎందుకు ఇలా డాక్టర్ సతాయిస్తుందో రాష్ట్ర ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. బస్తీ దవాఖానా కాంట్రాక్ట్ ఉద్యోగులు జీతాన్ని కొంతమేరకు, అంటే ఉదాహరణకు అరవై శాతం కేంద్ర ప్రభుత్వమే ఇస్తుందంట, మిగతాదే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. మరి రెండు ప్రభుత్వాల సమన్వయ లోపమా, లేక కేంద్రం తన వాటా విడుదల చేసినా దానికి సిద్ధంగా ఉన్నప్పటికీ రాష్ట్రం ముందుకు రాకపోవటం వల్ల వెనకడుగు వేస్తుందా? కారణాలేంటో తెలియదు. కానీ ఇలా ఇద్దరి మధ్య నలిగిపోవటం మరియు నష్టపోవటం డాక్టర్ల వంతైంది. ఇదిలా ఉండగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎన్హెచ్ఎంఏ జీతాలు రెండు వేల ఇరవై ఇరవై ఆరు మంజూరు చేస్తాయి. అందుకోసం పోస్ట్ గవర్న పోస్టులు గవర్నమెంట్ ఆర్డీఓ అంటే జీవో అనుమతించిన విధంగా కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్లా ఉండాలి. డిహెచ్ఎంఓ తప్పుగా నిర్మించిన పోస్టులను వెంటనే సరిచేయాలి. లేని పక్షంలో జీతాల విడుదల మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉందంట. జీతాలు లేనప్పటికీ అందించే వైద్యులు ఎలాంటి పక్షపాతం కానీ నిరుత్సాహం కానీ మన వైద్యులు ప్రదర్శించలేదు. రోగులకు నాణ్యమైన ఉచిత విద్య వైద్యం అందించే వారిని ఆరోగ్యవంతులుగా చేసి పంపిస్తున్నారు. మరి వాళ్ళ వృత్తిని దైవంగా భావించి చేస్తున్నప్పుడు మనము దైవంగా భావించి డాక్టర్ల కష్టాలను ఏనాడు కూడా ప్రతిపక్షం శాసనసభలో ప్రస్తావించలేదు. కనీసం ఇప్పుడైనా ఈ విషయాన్ని అసెంబ్లీలో చర్చిస్తారో లేదో చూద్దాం. అంత నేనైతే అనుకోవటం, ఎందుకంటే ఇక్కడ డబ్బులు వచ్చే ఉండవు కదా. పైగా ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ రాజకీయ నాయకులే, అయితే కాంగ్రెస్ ఓడియో లేకపోతే బీజేపీ ఓడియో లేకపోతే బీఆర్ఎస్ ఓడియో ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని ఏ రాజకీయ నాయకులు ప్రోత్సహించరండి. ప్రజలే రేపు ఎలక్షన్స్కి వచ్చినప్పుడు మీ దగ్గరికి వస్తారు కదా, మూడు పార్టీల వాళ్ళు వస్తారు కదా, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేకపోతే రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, మూడు పార్టీ నాయకుల్ని గల్లా పట్టుకుని అడగాలి ప్రజలే.